దయచేసి ముగించేస్తే మైక్ పనిచేస్తలేదు, మళ్ళీ మాట్లాడుకుందాం.
BJP నాయకులు అక్కడ ఉండాలి. రేపటి నుంచి ఉంటారా? రేపటి నుంచి రేపు పొద్దున టెలికాన్ఫరెన్స్ లో మీకు మూడు పనులు చెప్పబోతా ఉన్నా. ఒకటి అర్హత ఉంది, ఒకటి అర్హత.
అధ్యక్షులు, కార్యదర్శులు, మండలాల నాయకులు సర్పంచ్ గారు నిలబెట్టాలి. ఎన్ని ఎల్ఈడి లైట్లు వచ్చినాయి, ఎన్ని స్తంభాలకు పెట్టినాం, ఎన్ని కాలిపోయినాయి, బాధాప్తా లెక్క మాకు ఇవ్వమని చెప్పి అడగాలి. ప్రతి స్తంభానికి ఒక ఎల్ఈడి బుక్ వెలగాలి. ఎందుకంటే నేను ఊరు ఊరికి పోయినప్పుడు చెప్పిన, అవ్వ ఈ ఎల్ఈడి బుక్ ఇచ్చింది మా modi సార్ ఇచ్చిండని చెప్పిన. modi సార్ ఇచ్చిన బుగ్గ ఎలుగుతలేదంటే బాధ్యత ఎవరు తీసుకోవాలి? మనం తీసుకోవాలి. రెండో పని మీరు చేయాల్సింది, చాలా ఊర్లలో పోతే నాతో అవ్వని చెప్పారు, బిడ్డ మేము బాత్రూమ్ కట్టుకున్నాం కానీ మాకు పైసలు రాలేదని. నిజంగా బాత్రూములు కట్టుకున్నాక పైసలు రాని అక్కా చెల్లెలు ఏదైనా ఇంటి యజమాని ఉంటే ఆ లిస్టు ప్రిపేర్ కావాలి. శని ఆదివారాలు దీపావళి పండుగ అవుతుంది. సోమవారం రోజు కల్లా మీరు ఒక రెండు మూడు పనులు ఖచ్చితంగా చేయాలి. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఒకటి, బుగ్గలు ఎలగకపోతే బుగ్గ సంబంధించి డబ్బులు రాకపోతే మీ గ్రామం లోపల లిస్టు తయారు చేయాలి. ఎందుకంటే ఆ లిస్టు మీరు మాత్రమే చేయగలుగుతారు, నేను ఊరు ఊరికి తిరిగి చేయలేను కాబట్టి. మూడో పని, చాలా మంది అవ్వలు మన ప్రచారానికి వచ్చినప్పుడు ఇక బిడ్డ నా భర్తకు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి, పింఛన్ వస్తలేదు బిడ్డ అని బాగా బాధపడ్డారు. ఊరూర్లలో అర్హత ఉండి పింఛన్ రానటువంటి వృద్ధులు ఎవరున్నారు, వికలాంగులు ఎవరున్నారు, వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి సోమవారం రోజు కల్లా మీరు దయచేసి ఈ మూడు కార్యక్రమాల్ని మీ మీ గ్రామాలలో పూర్తి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సమస్యల్ని ముందు ఐడెంటిఫై చేస్తే ముందు సమస్యల్ని ఐడెంటిఫై చేయాలి. నేను ఇంతకు ముందు కూడా చెప్పిన, పొద్దుగాలైతే ఎమ్మెల్యే సాబ్ ఏడున్నాడని చెప్పి ఎవరు కూడా ఎమ్మెల్యే గారిని వెతుక్కుంటే రావద్దు. నేనే మీ మీ గ్రామాలలోకి వస్తాను, ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి నేనే వస్తాను. నా మకాం ప్రస్తుతం Dubbaka కు మారుతుంది. రెండు మూడు రోజులలో అధికారికంగా క్యాంప్ ఆఫీస్ వస్తుందా, ఇల్లు వస్తుందా, ఇంకో పెద్ద బంగ్లా తీసుకుంటామా, ఏదో ఒకటి తీసుకుంటాం. ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉందన్నా కానీ కేర్ ఆఫ్ అడ్రస్ Dubbaka నే ఉంటది. హైదరాబాద్ రావాలి పోవాలనేది ఏముండదు సమస్య. దయచేసి ముగించేస్తే మైక్ పనిచేస్తలేదు, మళ్ళీ మాట్లాడుకుందాం.